ఇక్కడే ఉన్నాను, గుడి దగ్గరికి వచ్చి. ఆ ప్రసాద్, ఏ నీకేనా?
ఏం పేరు?
భయ్యే ప్రసాద్ అని పేరు, అందులో పేరు అడుగుతూ ఉన్నాను.
కొంచెం బయట రండి, వెలుగు చీకటి చీకటిగా ఉంది.
తెలుగు
ప్రసాద్
అది ఇక్కడ ఎవరింటికి ఇచ్చారో మనకేం తెలుసు?
పక్క నుంచి సీన్ గారు.
అది కావాలి కదా పేరు. కాపాడు మూడు
తర్వాత ఎవరండి?
ఒకసారి ఉండండి, ఒకసారి.
రావాలమ్మా, రెండు నిమిషాలు అమ్మా. కాపర్ లక్ష్మి గారా? గాజు లక్ష్మి గారు.
జాజులు.
యాభై వేల రెండు వందల ఇరవై ఏడు.
ఎమ్మెల్యే గారు వదలరా? మాట్లాడతారండి మళ్ళీ మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఎమ్మెల్యే గారు అమ్మాయి అండి, వస్తారు రావాలి.
Thanks madam. మళ్ళా రామకృష్ణ గారండి మా బాబు ఫ్రెండ్ అనమాట. చాలా నెలలు అయిపోయారు మేడము. మేడం ఆవిడ పెట్టాం, పెడితే రెండు నెలలకే అవ్వదు ఇంకనేసి అన్నారు అప్పుడు. అది సరే ఇంకా అలా వదిలేసాం. ఇప్పుడు కూడా ఇంకా పెట్టినా వస్తుంది ఏంటి ఇంకా అలా అనుకుంటే మా అబ్బాయి ఫ్రెండ్ రామకృష్ణ గారండి పార్టీలో తిరుగుతారండి. అయితే సార్తో నేను మాట్లాడతాను, ఎన్ని నెలలైనా చేస్తారు మనకి మన పరిస్థితిని బట్టి అనేసి అంటే ఆవిడ పెట్టాం. మా ఐదు హాస్పిటల్ తిప్పాం కానీ ఒక్క హాస్పిటల్దే పెట్టాం మేడం. వస్తుందో రాదన్న డౌట్ తోటి పెడితే దేవుని దయ వలన అయ్యింది. మీ ద్వారా అండి, సార్ ద్వారా చేశారు. ఈ రోజున మాకు ఎంతో కొంత సాయంగా ఆ, ఇచ్చినందుకు thanks అండి మీ అందరికీ.
Thank you అమ్మ, thank you. మొత్తం బిల్స్ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ వచ్చును.
నేను ఆ వచ్చింది మేడం. అంటే చె- అంటే చె- వస్తుందో రాదని అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు లేట్ అయిపోయింది, ఏడు నెలలు ఎనిమిది నెలలు గడిచిపోయింది ఎలాగయ్యి అనేసి వస్తుందో రాదని డౌట్ తో పెట్టలేదు మేడం. అన్ని బిల్లులు పెట్టుకుంటే వచ్చింది మేడం. మరి ఇదైనా చాలు మాకు ఈ ప్రస్తుత పరిస్థితిని బట్టి ఈ సాయం మాకు ఎంతో ఉపయోగపడుతుంది మేడం.
మీరు తెలుసుకున్నారు కాబట్టి ఎవరికన్నా అవసరం అయితే చెప్పండి అమ్మా, పెట్టించండి.
Thank you. అలాగే మేడం.